Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు చెరువు తవ్వకం. సీతాపురానికి రమణయ్య గ్రామాధికారి. ఒక సంవత్సరమంతా వానలు లేక ఆ ఊరికి కరువు వచ్చింది. ఊరికి నీటి కరువు మళ్ళీ మళ్ళీ రాకూడదని ఆలోచించి ఆ ఊళ్ళో ఒక పెద్ద చెరువు తవ్వించాలని అనుకున్నాడు రమణయ్య. ఊరు ఉమ్మడి నేలలో ఒకచోట చెరువు తవ్వాలన్న నిర్ణయం జరిగాక, అందుకు రాజుగారి అనుమతి, నిధులు లభించాక పని తొందరగా జరగాలని మొత్తం 200 మంది పనివాళ్లను నియమించడం జరిగింది. చెరువు పని ప్రారంభమైంది. కానీ చురుగ్గా సాగడం లేదు. కొందరి పనివాళ్లు వేళ్లకు వచ్చేవారు కాదు. కొందరు ఏదో పని ఉందని బయటికి వెళ్ళి వస్తూ ఉండేవాళ్ళు. కొందరు పనిని ఆపి కబుర్లు చెప్పుకునేవారు. చాలామంది ముందే ఏదో వంక చెప్పి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. 2 నెలలు గడిచినా 2 అడుగుల గొయ్యి కూడా ఏర్పడలేదు. ఈలోగా ఆ ఊరికి భూషయ్య అనే ఆయన వచ్చాడు. భూషయ్య భాగ్యవంతుడు. కరువు కారణంగా ఆ ఊళ్ళో చాలామంది పొలాలు అమ్ముకుని వలస వెళ్ళిపోతున్నారని తెలిసి ఆయన అక్కడకు వచ్చి చౌక ధరకు ఊళ్ళోని మూడో వంతు పొలాలు కొనేశాడు. తన పొలాలకు నీటి ఎద్దడి ఉండకూడదని ఆయన కూడా తన పొలాల మధ్య పెద్ద చెరువు తవ్వించాలని అనుకున్నాడు. పరిమాణంలో అది గ్రామాధికారి రమణయ్య తవ్విస్తున్న చెరువు కంటే పెద్దది. దానికి ఆయన 100 మంది పనివాళ్లను మాత్రమే తీసుకున్నాడు. వాళ్ళు నెల రోజుల్లో గ్రామాధికారి చెరువు కంటే 3 రెట్ల లోతుకు నేలను తవ్వారు. అది రమణయ్యకు చెప్పలేని ఆశ్చర్యాన్ని కలిగించింది. ఈ తేడా ఎక్కడొచ్చింది అని రమణ ఆరా తీయించాడు. పనివాళ్లకు భూషయ్య కంటే రోజుకు తానిస్తున్న జీతమే ఎక్కువ. కానీ అయితే భూషయ్య పనివాళ్లు వేళకు వచ్చి పనిచేసి వేళకు వెళుతున్నారు. మధ్యలో కబుర్లు ఆడుకోవడం లేదు. రోజంతా శ్రద్ధగా పనిచేస్తారు. పనివాళ్లను అదుపు చేయాలని రమణయ్య తవ్వుతున్న చెరువు చుట్టూ కంచె కట్టించాడు. అందుకు 2 వారాలు పట్టింది. ఆ కంచెకు ఒక మూలగా తలుపు పెట్టాడు. అక్కడొక కాపలావాడిని ఉంచాడు. పనికి ఆలస్యంగా వచ్చిన వారిని లోపలకు రానివ్వకూడదనుకున్న నియమం పెట్టాడు. సరిగ్గా పని చేయని వారికి జీతం లేదన్నాడు. పని మధ్యలో కానీ పని ముగిసే వేళకు ముందు కానీ ఎవరూ బయటికి పోకూడదని నియమం విధించాడు. పనివాళ్లు కబుర్లు చెప్పుకోకుండా కొందరిని కాపలాగా పెట్టాడు. ఇదంతా చేశాక పనివాళ్లకు వేళకు వచ్చి వేళకు వెళ్లడం అలవాటైంది. వాళ్లలో వాళ్ళు కబుర్లు చెప్పుకోవడము తగ్గింది. అయితే పని వేగం మాత్రం పెద్దగా పెరగలేదు. ఇందులో ఏదో మర్మముందని రమణయ్యకు అనిపించి చివరకు పోయి భూషయ్యను కలుసుకుని తన గోడు వెళ్ళబుచ్చుకున్నాడు. తేడా పనివాళ్లలో లేదు, నీలో ఉంది. చెరువు తవ్వకానికి నువ్వు రాజుగారి నిధులు ఖర్చు చేస్తున్నావు, నేను నా డబ్బు ఖర్చు పెడుతున్నాను అన్నాడు భూషయ్య. అయితే మాత్రం పనిచేసేది పనివాళ్లే కదా, తేడా వాళ్లలోనే ఉండి ఉండాలి అన్నాడు రమణయ్య. భూషయ్య తల అడ్డంగా ఊపి, డబ్బు రాజుగారిది కాబట్టి నువ్వు రోజుకింత అని పనివాళ్లకు జీతమిస్తున్నావు. డబ్బు నాది కాబట్టి నేను పనికి ఇంత అని వాళ్లకు జీతమిస్తున్నాను. నీ పద్ధతి ప్రకారం పనికి ఎన్ని రోజులైనా పట్టొచ్చునని అనుకునే పని వాళ్ళు నా పద్ధతి ప్రకారం రోజుకు ఎంతైనా పని చేయాలని అనుకుంటారు. అదే తేడా అని చెప్పాడు భూషయ్య. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.